Hi viewers, welcome to my channel. ఈరోజు నా స్టైల్లో Chole masala curry ఎలా చేశానో చూపిస్తానండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఛాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ కమెంట్స్ని తెలియచేయండి. ఫస్ట్ ఈ శనగల్ని మనము ఒక ఫోర్ అవర్స్ ముందు మనం ఇలా సోక్ చేసి పెట్టుకోవాలి. కుకింగ్ చేసే ముందు ఈ విధంగా బాగా నానాలి. నానబెట్టిన తర్వాత ఒక కుక్కర్లో ఇలా వేసుకొని దానిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ఒక చెంచా ఆయిల్ వేసుకొని కుక్కర్లో పెట్టేసి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతాయి. నార్మల్గా ఉడికించుకునే వాళ్ళు సో మనం చెక్ చేసుకొని దింపుకోవాలండి. అయితే నేను ఈ మసాలాకి ఒక ఆనియన్ బాగా ఫ్రై చేసి దానిలో ఒక one spoon ginger garlic paste వేసాను. అది బాగా ఫ్రై అయ్యాక ఒక టూ టమాటాస్ తీసుకొని కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకొని అది బాగా మిక్సీ పట్టి జింజర్ గార్లిక్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆ పేస్ట్ అనేది దీనిలో వేసుకొని కొంచెం టర్మరిక్ యాడ్ చేసుకొని పసుపు యాడ్ చేసుకొని ఫ్రై చేయాలండి. నాకు ఆ వీడియో బై మిస్టేక్ డిలీట్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. తర్వాత దీనిలో కొంచెం కారం పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇలా యాడ్ చేసి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఉడకబెట్టిన ఈ శనగల్ని మనము దీనిలో వేసి ఇవి కూడా మిక్స్ చేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి బాగా లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపెట్టి మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. అంతేనండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ తక్కువైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కొరియాండర్ పౌడర్తో కొరియాండర్తో మనం ఇలాగ సర్వ్ చేసుకొని దింపుకునేస్తే సరిపోతుందండి. ఇది బాగా ఉడకనివ్వాలి. మనకు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికితే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా మంచి టేస్ట్ ఉంటుంది. ఇది నా స్టైల్లో చేశానండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much for watching my channel.